అందరికీ నమస్కారం. నేను మీ భావరాజు పద్మిని. వీణ శ్రీవాణి గారు నిన్న ఒక చిన్న జానపద బాణీని విడుదల చేశారు. ఆ పాటకి కోలాటం కళాకారులు ఎవరైనా నాట్యం చేస్తే చూడాలని ఉందన్నారు. కోలాటం అనగానే నా మనసు ఎందుకో తిరుమల కొండ మీద పసుపచ్చని బట్టలేసుకుని స్వామివారి కోసం నాట్యం ఆడే ఆ జానపద కళాకారుల మీదకి పోయిందండి. వారిని దృష్టిలో పెట్టుకొని నేను ఆ బాణీకి నాకు తోచిన సాహిత్యాన్ని వ్రాసుకున్నానండి. ఆ పాటని మీకు ఇప్పుడు వినిపిస్తాను. జాజరా హరి సిరి సిరి హరి జాజరా హరి సిరి, కుందనాల బొమ్మ మాలచ్చిమి ఎదురుంగ వత్తాంది సూడయ్యా. జాజరా హరి సిరి సిరి హరి జాజరా హరి సిరి, కొలువు దండాలింక సాలించి కొమ్మను ఏలుకో ఎంకన్నా. జాజరా హరి సిరి సిరి హరి జాజరా హరి సిరి, గుండెల్లో గుట్టుగా ఆలిని పెట్టి దోబూసులాడేది ఎవరయ్యా? మాయలు సాలు మాయమ్మ గుడి మక్కువ తీసుకో ఎంకన్నా. జాజరా హరి సిరి సిరి హరి జాజరా హరి సిరి, ఏడు కొండల ఏంకటేశ ఏలిక నీవయ్యా, నీవు ఏడు కారా చేసినట్టి బొమ్మలు మేమయ్యా. తిరుమల మాకు ఇల్లంటూ కూడి పాడేవయ్యా, కోరి కృష్ణుని కథలన్నీ కోలలాడేవయ్యా. జాగువీడి మమ్ముగూడి జాజరలాడయ్యా, సందు చూసి సేయి బట్టి సిరినీలాగయ్యా, మీతో ఆడి పాడి ఆత్మలన్నీ ఓలలాడయ్యా. కుందనాల బొమ్మ మాలచిమి ఎదురుంగ వత్తాంది సూడయ్యా. జాజరా హరి సిరి సిరి హరి జాజరా హరి సిరి. Thank you Srivani గారు.